సిబిఐ మాజీ జేడీవీవీ లక్ష్మీనారాయణ పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణలో భాగంగా జేడీ ఫౌండేషన్ నిధులతో వర్షపు నీటిని ఒడిసి పట్టండి, భూగర్భ జలాలను పెంపొందించండి.
అనే నినాదంతో విశాఖపట్నం జిల్లా మాధవధార సమీపంలో ఈస్ట్ పార్క్లో నిర్మించిన ఇంకుడు గుంతను పార్క్ యజమానికి నిర్వహణ బాధ్యత అప్పగించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పార్క్ ప్రెసిడెంట్ బి మురళీకృష్ణ మాట్లాడుతూ భూగర్భ జలాలను ఒడిసిపట్టి సంరక్షణ చేపట్టే వ్యవస్థ పార్కులో ఏర్పాటు చేయడం మంచి పరిణామమని జేడి లక్ష్మీనారాయణకి ధన్యవాదాలు తెలియజేశారు. జేడీ ఫౌండేషన్ ఉత్తరాంధ్ర కన్వీనర్ కారుమూడి అను మాట్లాడుతూ విశాఖ నగరంలో వివిధ ప్రాంతాల్లో ఇంకుడు గుంతలను ఏర్పాటు చేస్తున్నామని, వ్యక్తిగతంగా ప్రజలు కూడా వీటిని ఏర్పాటు చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పార్కు వర్కర్స్, స్థానికులు, జేడీ గ్రూప్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సో మా యొక్క ఈస్ట్ పార్క్ మేనేజ్మెంట్ కమిటీ తరపున మన జేడీ ఫౌండేషన్ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. సో ఇక్కడ ఏంటంటే ఇంకుడు గొయ్యి అన్నది ఈ యొక్క సమ్మర్లో నీటి కొరత అన్నది ఎంత ఇదిగా ఉంటుంది అన్నది మనందరికీ కూడా, నగరవాసులందరికీ కూడా సుపరిచితమే. సో వాటిలో భాగంగా ఇంకా ఇంకుడు గోత ఈ యొక్క అన్నీ కూడా ఏర్పాటు చేసి, సో నీటి జలాల్ని ఎలాగ మనం నిర్వహించుకోవాలి, ఏ రకంగా కూడా కాపాడుకోవాలన్న దాని మీద, సో వారి యొక్క పర్యవేక్షణ మీద, వారి యొక్క దీని మీద మాకు కేటాయించి వారి యొక్క సమయాన్ని, వారి యొక్క ఏమిటైతే ఆలోచనని మా యొక్క పార్కులో నిర్వహించినందుకు మేము ప్రత్యేక ధన్యవాదాలండి. సో ఈ యొక్క జేడీ ఫౌండేషన్లో ప్రత్యేకంగా జేడీ లక్ష్మీనారాయణ గారికి, అన్నపూర్ణ గారికి, ప్లస్ అందులో భాగస్థులైన సభ్యులందరికీ కూడా, కృష్ణయ్య గారికి, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కూడా మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. సో ఎందుకంటే ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఇవి ఏర్పాటు చేయడం అన్నది ఎంతో అభినందనీయమైన కార్యక్రమం అండి. దీన్ని మీరు చేపట్టినందుకు మేము మా యొక్క హార్ట్ఫెల్ట్ thanks చెప్తున్నాం ప్రతి ఒక్కరికి కూడా. Thank you అండి.
గ్రామ పట్టణ ప్రాంతాల్లో భూగర్భ జలాల సమస్య రోజు రోజుకి పెరిగిపోతుందండి. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా జేడీ ఫౌండేషన్ జేడీ అధినేత జేడీ లక్ష్మీనారాయణ గారు ఈ ఇంకుడు గుంతలో కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది మా జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో. ఇప్పటి వరకు మేము గవర్నమెంట్ స్కూల్లో మరియు గవర్నమెంట్ పార్క్స్లో ఇంకుడు గుంతలో చేయడం జరిగింది. ఇది మా మూడోది. ఇది మా విశాఖ కన్వీనర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఇవి అన్నీ జరుగుతున్నాయి. ఈ ఇది అంతా కృషి అంతా మా కృష్ణయ్య గారిది. జేడీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇది ఇది చాలా మంచిది, అందరికీ యూజ్ అయ్యే కార్యక్రమం కాబట్టి కృష్ణయ్య గారిని మా ఫౌండేషన్ తరఫున మేము అభినందిస్తున్నామండి. Thank you.
నమస్తే అండి.
సిబిఐ మాజీ జేడీ శ్రీ వివి లక్ష్మీనారాయణ గారి పిలుపు మేరకు వర్షపు నీటిని ఒడిసి పట్టండి, భూగర్భ జలాల్ని పెంపొందించండి అనే నినాదంతో ఈరోజు ఇక్కడ ఈస్ట్ పార్క్ మాధవధారలో ఇంకుడు గుంత నిర్మాణం చేసి ఈ మేనేజ్మెంట్కి అప్పచెప్పడం జరిగిందండి. దీంట్లో భాగంగానే గతంలో మేము చాలా ప్రాంతాల్లో ఈ ఇంకుడు గుంతలు తవ్వించి వాటి ప్రయోజనాలను వివరించి చేయడం వివరించడం జరిగింది. అదే గోపాలపట్నం గో హై స్కూల్లో మొట్టమొదటిగా మేము ప్రారంభించి ఈ ఇంకుడు గుంతని ఈరోజు ఇక్కడ ఈ ఈస్ట్ పార్క్లో నిర్వహించడం జరిగింది. భవిష్యత్ తరాలకి మంచినీటి కొరత ఉండకుండా తీర్చిదిద్దాలనే భావంతో ఈ కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాం. ఇది ఇలాగ నగరంలో పలు చోట్ల చేయడానికి త్వరలో కొన్ని కార్య కార్యాచరణ రూపొందించు త్వరలో చేస్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.